హలో అందరికీ, చికెన్ పచ్చడి రెడీ చేసాము. మా సిస్టర్ రెడీ చేసింది ఈజీ ప్రాసెస్లోనే. ఒకసారి చూద్దాం రండి. ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలి. బోన్స్ ఏ తీసుకున్నాం మేము. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకొక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం చికెన్ మిక్సీ చేసుకోవాలి. అంతా కలుపుకొని మనం పసుపు మొత్తం కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాకా మనం దీన్ని చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి తీసుకొని ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి మొత్తం. కొన్ని జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత మనం దంచుకోవాలి. ఫ్రెష్ మసాలా అయితేనే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని చికెన్ పీసెస్ అలా వేసుకొని వేయించుకోవాలి. మొత్తం ఓ రెండు సైడ్లుగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. రెండు వైపులా బ్రౌన్ కలర్ ఇలా బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇలా ఉంటాయి అన్నీ. ఇలా కాల్చుకుంటూ అదే కడాయిలో కొంచెం రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును వేయించుకోవాలి. అల్లం వేయించుకున్న తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ కూడా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్లో వే వేసుకోవాలి. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పీసెస్ కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా మనం త్రీ మినిట్స్ దాకా వదిలేయాలి. మనం నెక్స్ట్ నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. మేము నాలుగు స్పూన్ల కారం వేసుకున్నాం. కారం వేసుకున్న తర్వాత మొత్తం కారం వేసుకున్నాక చికెన్ పీసెస్కు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా టూ మినిట్స్ దాకా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. ఫ్రెష్ మసాలా అయితేనే మనకు చికెన్ పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు అప్పుడు దంచుకున్న తర్వాత ఇలా మొత్తం రెడీ అవుతుంది లాస్ట్కు. అప్పుడు మనం ఇలా చల్లారాలి. అప్పుడు చల్లారిన తర్వాతనే మనము నిమ్మకాయ నిమ్మకాయ మేము ఒకటి నిమ్మకాయ తీసుకున్నాం. ఒకటి అయితే చాలు. ఒక నిమ్మకాయ తీసుకొని చల్లారిన తర్వాతనే మొత్తం నిమ్మకాయ పిండుకున్నాము. ఒక రెండు ఒక నిమ్మకాయ పిండుకున్నాము. నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్కు మనకు ఇలా రెడీ అవుతుంది చికెన్ పచ్చడి. మీకు చికెన్ పచ్చడి అంటే ఇష్టమా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.